44 కేసుల్లో స్వాధీనం చేసుకున్న 1 కోటి 20 లక్షల విలువ గల 483 కేజీ గంజాయిని ప్రభుత్వ కోర్టు ఉత్తర్వుల మేరకు జిల్లా డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం సిబ్బంది సహాయంతో ప్రభుత్వ సాక్షుల సమక్షంలో ఫ్యాక్టరీకి చెందిన 1000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కలిగిన కిలాన్ అనే అత్యాధునిక సాధనంతో గంజాయిని నిర్వీర్యం చేసి బూడిద చేయడం జరిగిందని drug disposal committee chairman SP Sanpreet Singh IPS తెలియజేశారు. ఈ ప్రక్రియకు పూర్తి భద్రత రక్షణ చర్యలు తీసుకుని నిబంధనలు పాటిస్తూ పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందన్నారు. అత్యంత భద్రత గల ప్రదేశం అయినందున ఇతరులను అనుమతించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా డ్రగ్ డిస్పోజల్ కమిటీ చైర్మన్ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్, అదనపు నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు సూర్యాపేట division DSP Ravi, Kodad division DSP Sridhar Reddy మరియు DCRB DSP Mattaiah, Huzur Nagar CI Charamanda Raju, SI Yakub, Panchula panchayat సెక్రటరీలు షేక్ సలీం, మామిడి స్వామి, ఎన్సీఎల్ ఫ్యాక్టరీ సిబ్బంది పాల్గొన్నారు.